Kshatravaniki స్వాగతం. ఈనాడు దేశంలో ప్రముఖంగా చర్చ జరుగుతున్నటువంటి విషయం ఎన్కౌంటర్లు. ఈ మావోయిస్టుల ఎన్కౌంటర్లు చూడంగానే కొంతమంది నాయకులకు చాలా వెర్రెక్కిపోయి వాళ్ళు హ్యూమన్ రైట్స్ గురించి మాట్లాడుతున్నారు, మానవ హక్కుల గురించి మాట్లాడుతున్నారు. కొంతమంది రాజ్యాంగానికి విరుద్ధమని, కొంతమంది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని చాలా విచిత్రమైనటువంటి భాషణలు, సంభాషణలు చేస్తున్నారు. ఈ మావోయిస్టుల సిద్ధాంతమే తుపాకీ గొట్టంపై రాజ్యాధికారమని, తుపాకీ గొట్టం ద్వారా మాత్రమే రాజ్యాధికారం వస్తుందని, ఈ రాజ్యాంగంపై మాకు నమ్మకం లేదని, ఈ ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదని విస్పష్టంగా చెప్పిన తర్వాత వాళ్ళతో ఇంకా చర్చలేమిటి? వాళ్లకు రాజ్యాంగ హక్కులేమిటి? రాజ్యాంగం మీదనే నమ్మకం లేనటువంటి అసలుకి ఈ యొక్క ఎన్కౌంటర్లు ఎందుకు జరుగుతున్నాయి? విప్లవం పేరుతోటి వాళ్ళు దేశం యొక్క అభివృద్ధిని దెబ్బతీస్తూ, జనజీవనాన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, అడవిలో దాక్కుంటూ అడవిలో ఉన్నటువంటి అమాయక జీవుల ఆ ప్రజల యొక్క జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నారు. అక్కడ అభివృద్ధి ఎంత మాత్రం జరగనీయకుండా వాళ్ళు ఒక ప్యారలల్, ఒక సమాంతర రాజ్యాన్ని ఏర్పరచుకున్నారు. వాళ్ళు అక్కడ మన సిఆర్పిఎఫ్ పోలీసులు వెళ్ళి చూస్తే అక్కడ దొరికిన డంపుల్లో ఉన్న డబ్బును, ఆయుధాలను మనం చూస్తే నివ్వెరపోతాం, ఆశ్చర్యపోతాం. వీళ్ళకి ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజల పట్ల నమ్మకం లేదు, ప్రజల యొక్క అభిప్రాయాల పట్ల నమ్మకం లేదు, కానీ ప్రజల కోసం పనిచేస్తామంటారే, ఇది చాలా విచిత్రంగా అనిపించటం లేదా? ఏ ప్రజల కోసమైతే పనిచేస్తున్నామని చెప్తున్నారో ఆ ప్రజల్నే ఇన్ఫార్మర్లు అనే పేరుతో వీళ్ళు చంపుతున్నారు. వాళ్ళ యొక్క ఆలోచనలకు, ఆశయాలకు, వాళ్ళ యొక్క సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వాళ్ళు తల తీసేయాలి అనేటువంటి సిద్ధాంతానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. మరి అటువంటి వాళ్ళతో చర్చలు ఎలా జరుపుతాం? అటువంటి వాళ్ళతో శాంతియుతమైనటువంటి వాతావరణం గురించి ఏం మాట్లాడతాం? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. కాబట్టి వాళ్ళకి ఎన్కౌంటర్లే సమాధానం. ఇప్పుడు గంగవెర్రలు ఎత్తి ఏదో మాట్లాడదామని చెప్పేసేసి వాళ్ళ యొక్క ప్రతినిధులుగా ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ వాళ్ళ రాజ్యాంగం అని వెళ్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. దీనికి సమాధానం ప్రజలే ఇస్తారు. అయితే దీనికంటే ముందు అసలు ఈ యొక్క ఈ ఉద్యమం ఎక్కడ మొదలైంది, ఎందుకు మొదలైంది అన్న విషయాన్ని చూసుకుంటే మనము ఈ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సల్బారి అనేటువంటి స్థలంలో మొదలైంది. అక్కడ ఒక చిన్న గ్రామంలో రైతుల యొక్క భూమి కోసం చేసినటువంటి తిరుగుబాటు, ఆ తిరుగుబాటును ఉద్యమంగా మార్చి చారు మజుందార్, కనాయ్ చటర్జీ వంటి నేతలు దీనికి మేధో నేతృత్వం వహించారు. వహించి దీన్ని చాలా పెద్ద ఉద్యమంగా మలచారు.
ఆ తర్వాత ఒక మావోయిస్ట్ సిపిఐ ఒక పార్టీగా ఏర్పడి ఏర్పడి వీళ్ళు పీపుల్స్ వార్ గ్రూపు అంటే పీడబ్ల్యూజీ అని మనం అనుకుంటూ ఉంటాం. తర్వాత మావోయిస్ట్ కమ్యూనిస్ట్ సెంటర్ ఎంసీసీ విలీనమై సిపిఐ పార్టీ ఏర్పడింది. ఇది దేశవ్యాప్తంగా మావోయిస్టు ఉద్యమాన్ని సమన్వయం చేసేటువంటి ఒక కీలకమైనటువంటి మలుపు. అయితే ఈ కీలకమైనటువంటి మలుపులో ఒక కొత్త నాయకత్వం ఏర్పడింది. సిపిఐ మావోయిస్టు సెంట్రల్ కమిటీ యొక్క సభ్యులుగా పటేల్ సు సుధాకర్ రెడ్డి, రామకృష్ణ ఆర్కే అని పిలుస్తుంటాం, సదనాల రామకృష్ణ వంటి నేతలు చాలా వేగంగా ఎదిగారు. ఈ పటేల్ సుధాకర్ రెడ్డిని రెండు వేల తొమ్మిది మే ఇరవై నాలుగున ఎన్కౌంటర్ చేయబడ్డారు. ఆ తర్వాత సదనాల రామకృష్ణ కోల్కతాలో రెండు వేల పన్నెండులో అరెస్ట్ అయ్యి అతను సెంట్రల్ టెక్నిక్ టెక్నికల్ కమిటీకి సెక్రటరీగా ఉన్నారు. ఇతను ఆయుధాల తయారీలో నిపుణుడు. వీళ్ళ యొక్క తర్వాత అక్కిరాజు రామకృష్ణ, అక్కిరాజు హరగోపాల్, మనం రామకృష్ణ అని కూడా అంటుంటాం, ఆర్కే అని, అతను కూడా ఛత్తీస్గఢ్లో ఆరోగ్యం బాగలేని స్థితిలో అడవిలో అతను మరణించాడు. రెండు వేల నాలుగులో శాంతి చర్చల ప్రధానమైనటువంటి ప్రతినిధిగా కూడా మనకి ఇక్కడ చర్చలు జరిపినట్టు సంఘటన మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కనుక మనం చూసుకుంటే మామూలుగా లేవు. వీళ్ళందరూ కూడాను ఆర్ఈసీలో చదివారు. ఆ రోజుల్లో ఆర్ఈసీ అని అంటే బీటెక్ చదవటం అని అంటే చాలా మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే అక్కడ సీటు దొరికేది. ఇంత మెరిట్ అయినటువంటి మెరికల్ని విప్లవం పేరుతో ఆ వయస్సులో ఉన్నటువంటి వేడిని క్యాష్ చేసుకుంటూ ఎవరైతే ఉద్వేగంగా ఆవేశంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడాను చాలా పకడ్బందీ ప్రణాళికతో విదేశీ శక్తులు వీళ్ళ విప్లవాల ఉచ్చులోకి రాలినాయి, లాగినాయి. ఆ లాగిన తర్వాత వాళ్ళు ఆ ఉచ్చులోంచి బయటపడలేకపోయారు. అదే నిజం అనుకొని కొన్నాళ్ళు జీవితం తర్వాత ఈ జీవితం నిజం కాదని తెలిసినా కూడా దానిలోంచి బయటికి లాని రాలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు అక్కడే జీవనం కొనసాగించారు. ఆ జీవనం కొనసాగించినటువంటి వాళ్ళలో కొంతమంది చిరిగి తిరిగి జనజీవన స్రవంతిలో కలవటానికి ప్రభుత్వం వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని కొంతమంది బయటికి వచ్చారు. కొంతమంది అనారోగ్య కారణాల వలన ఇటనెట్టించారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మావోయిస్టులు వాళ్ళు కేవలం స్వార్థపూరితంగా వాళ్ళ యొక్క ఆస్తులు పెంచుకోవటానికి, వాళ్ళు విదేశీ కుట్రలకు అనుగుణంగా వాళ్ళు ఇక్కడ అశాంతిని క్రియేట్ చేయటానికి మాత్రమే ఇవాళ మావోయిస్టు ఉద్యమం పేరుతో ఇక్కడ అశాంతిని రగిలిస్తున్నారు, అశాంతిని పెంపొందిస్తున్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. కాబట్టి ఒక జాతీయ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పిచ్చి పిచ్చి నాటకాలు, కాంగ్రెస్ అధికారంలో ఉంటే మావోయిస్టులకు వ్యతిరేకంగా, అధికారంలో లేకపోతే మావోయిస్టులకు అనుగుణంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇటువంటి మాట్లాడేటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నింటి కూడా కట్టిపెట్టి జాతీయవాద ప్రభుత్వం ఇవాళ నక్సల్స్ ఏరవేతను ఒక ఉద్యమంలా తీసుకొని విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలకు శ్రీకారం చుట్టి ఇవాళ ఆ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజాలు కానీ ఏవైనా కానీ అవన్నీ కూడా అభివృద్ధి పేరుతోటి అక్కడ ఉన్నటువంటి అటవీక ప్రజలకు ఫలాలు అందాలి, వాళ్ళు కూడా అద్భుతమైనటువంటి జీవితాన్ని, వాళ్ళు ఆనందకరమైన జీవితాన్ని జీవించాలనే ఉద్దేశంతో దానికి అడ్డంగా ఉన్నటువంటి ఈ స్వార్థపూరితమైనటువంటి మావోయిస్టులని, నక్సలిస్టుని ఏరివేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే నిజమైన జాతీయ ప్రభుత్వం ఏనాడైతే తన బలాన్ని ప్రదర్శిస్తుందో, నిశ్చయంగా నిశ్చయమైనటువంటి బుద్ధితో వాళ్ళని ఏరివేత మొదలవుతుందో వాళ్ళు గంగవెర్లు ఎత్తి ఇవాళ చర్చలకు సిద్ధమంటున్నారు, శాంతి చర్చలు అంటున్నారు, ప్రజాస్వామ్యం అంటున్నారు. చాలా విచిత్రమైనటువంటి మాటలన్నీ కూడా మనం వింటున్నాం. కానీ ఈ రక్త చరిత్ర మనకు అవసరమా? మన అభివృద్ధిలో దేశం ఇవాళ వేగంగా పోతున్నప్పుడు మన అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన యొక్క గిరిజన బంధువులకు, ఎస్టీ యొక్క బంధువులకు ఈ యొక్క అభివృద్ధి ఫలాలు అందాలా వద్దా? ఇంకా ఎన్నాళ్ళు ఈ రక్త చరిత్ర? ఈ రక్త చరిత్రను పూర్తిగా ముగించటానికే ఈ ఎన్కౌంటర్ జరుగుతుంది. మన యొక్క హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు రెండు వేల ఇరవై ఆరు మార్చికి ఏ ఒక్క నక్సలైట్ మిగలకూడదనేటువంటి లక్ష్యంలో లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. దీన్ని అందరం కూడాను మనము నిజంగా ఈ దేశం యొక్క అభివృద్ధిని కోరుకునే వాళ్ళమైతే మన యొక్క పేద ప్రజలకు అందరికీ కూడా ఫలాలు అందాలి అని ఆశించేటువంటి నిజమైన ప్రజాస్వామ్యవాదులమైతే ఈ రక్తపాతాన్ని కోరుకున్న కోరుతున్నటువంటి ఈ నక్సలైట్లని పూర్తిగా మట్టుబెట్టేటువంటి ఈ ప్రభుత్వ ఉద్యమంలో మనందరం కూడాను మన యొక్క మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అని కోరుకుంటూ Kshatravani ఈ రోజు యొక్క ఈ ఎపిసోడ్కి ముగిస్తున్నాం.